హాయ్ మాస్టర్స్, నమస్తే. ఒకసారి శ్రీకృష్ణదేవరాయలు తన పెంపుడు కుక్కతో పెద్ద పడవలో ప్రయాణిస్తున్నారు. కుక్కకి సౌకర్యంగా లేదేమో మరుగుతూ తెగ అల్లరి చేస్తుంది. విసుక్కున్నారు రాయలవారు. కుక్కని అదుపులో పెట్టడం ఎవరి వల్ల కాలేదు. తెనాలి రామకృష్ణుడు వచ్చి, మహారాజా, తమరు అనుమతిస్తే కుక్కని నేను అదుపు చేస్తాను అన్నాడు. సరేనన్నారు రాయలవారు. వెంటనే తెనాలి రామకృష్ణ కుక్కని తీసుకుపోయి నదిలో పారేశారు. కుక్క ప్రాణభయంతో ఈత కొడుతుంది. కాసేపయ్యాక కుక్కని మళ్ళీ పడవలోకి తెప్పించాడు తెనాలి. అంతే, ఆ కుక్క ఒక మూలకు పోయి మరొకకుండా అల్లరి చేయకుండా ముడుచుకుని పడుకుంది. ఆశ్చర్యపోయిన రాయలవారు, ఏం మాయ చేశావు రామకృష్ణ అని అడిగారు. రామకృష్ణ నవ్వేసి, మహారాజా, లోకంలో అందరూ తనున్న స్థితికి తృప్తి పడకుండా ఇంకేదో కావాలని ఆశపడుతూ ఉంటారు. నీటిలో పడేసాక అంతకు ముందు తనెంత సురక్షిత ప్రదేశంలో ఉన్నదో అర్థమైంది కుక్కకి, జ్ఞానోదయం అయ్యింది అన్నాడు. అలాగే భగవంతుడు మనకి ఎన్నో సౌకర్యాలను కల్పించాడు. వాటిని గుర్తించండి, కృతజ్ఞత తెలియజేయండి. ఎప్పుడైతే మనకిచ్చిన సౌకర్యాలను గుర్తిస్తామో అప్పుడు మనం ఆనందంగా ఉండగలుగుతాం, అద్భుతాలను సృష్టించగలుగుతాం. మాస్టర్స్, అందరూ అద్భుతాలను సృష్టించండి. Thank you masters, thank you.